D7 news ప్రేక్షకులకు నమస్కారం. మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ క‌న్న‌ప్ప చిత్రం జూన్ 27న విడుదల కానున్న విషయం తెలిసిందే. చిత్ర రిలీజ్ మరికొద్ది రోజులే ఉండడంతో మేకర్స్ మూవీ ప్రమోషన్స్ జోరుగా చేస్తున్నారు. ఇటీవల చిత్ర ట్రైలర్స్ విడుదల కాగా ఈ ట్రైలర్ సినీ ప్రియులను ఎంతగానో ఆకట్టుకుంది. మరోవైపు రిలీజ్ కి ముందే ఈ మూవీ సినీ ప్రముఖుల ప్రశంసలు సొంతం చేసుకునడం విశేషం. ముఖ్యంగా సూపర్ స్టార్ రజనీకాంత్ ఇటీవల ఈ చిత్రాన్ని వీక్షించి టీంను అభినందించారు. ఈ విషయాన్ని మంచు విష్ణు సోమవారం తన ఎక్స్ ఖాతా ద్వారా పంచుకున్నారు. రజనీకాంత్ తో కలిసి దిగిన ఫోటోలతో పాటు ఆ మధురానుభూతిని అభిమానులతో షేర్ చేశారు. రజనీకాంత్ అంకుల్ నిన్న రాత్రి క‌న్న‌ప్ప సినిమా చూశారు. సినిమా పూర్తయ్యాక ఆయన నన్ను హత్తుకున్నారు. సినిమా చాలా బాగా నచ్చిందని చెప్పారు. ఒక నటుడిగా ఈ హగ్ కోసం 22 ఏళ్లుగా ఎదురు చూశాను. ఈ రోజు నేను ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఆయన నన్ను ఒక రేంజ్లో ఎంకరేజ్ చేసినట్లు అనిపిస్తుంది. క‌న్న‌ప్ప జూన్ 27న వస్తుంది. ప్రపంచం శివుని మాయజాలం అనుభూతి పొందేలా చేయడానికి నేను ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను అంటూ చెప్పుకొచ్చారు. ఇక సినిమా తర్వాత రజనీకాంత్, మోహన్ బాబు కలిసి కేక్ కట్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ గా మారింది. శైవ భక్తుడైన క‌న్న‌ప్ప జీవిత కథ ఆధారంగా రూపొందిన క‌న్న‌ప్ప చిత్రానికి ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించారు. విశిష్టమైన తారాగణంతో ఈ చిత్రం రూపొందగా ఇందులో ప్రభాస్, మోహన్ బాబు, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ వంటి
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7 news. ఒక్క నిమిషం ఆగండి. d7 news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7 news నిరంతరం ప్రతిక్షణం.